ఒక ఊరిలో రామయ్య అనే పిసినారి ఉండేవాడు. అతని ఇంటి ముందు ఒక మామిడి చెట్టు ఉండేది. ప్రతి సంవత్సరం ఆ చెట్టుకి చాలా కాయలు కాసేవి. కాని ఒక్క కాయ కూడా ఎవరికీ ఉచితంగా ఇచ్చేవాడు కాదు. కాసిన కాయల్లో కొన్ని కాయలు ఉంచుకొని మిగతావన్నీ అమ్ముకునేవాడు. అయితే కొంతకాలానికి రామయ్య ఇంటి ముందు ఉన్న ఖాళీ స్థలాన్ని శివయ్య కొనుక్కున్నాడు. ఆ స్థలంలో ఒక ఇల్లు కట్టుకుని ఒక మామిడి మొక్క, అరటి, దాన్నమ్మ అలా కొన్ని పండ్ల మొక్కలు వేసుకున్నాడు. కొంతకాలానికి అవి పెద్దవై కాయల కాయడం మొదలు పెట్టాయి. అయినా శివయ్య కాయలను కోసేవాడు కాదు. అవి బాగా పండిపోయి రాలిపోయేవి. ఆ రాలిన పండ్లను అటు ఇటూ వెళ్తున్న వాళ్లు తీసుకుని తింటూ ఉండేవాళ్లు. ఇంకా చెట్లపై ఉన్న పండ్లను పక్షులు తింటుండేవి. అది చూసిన రామయ్యకు మనసు విలవిలలాడిపోయేది. ఒకరోజు రామయ్య శివయ్య దగ్గరకు వచ్చి ఇలా అన్నాడు. శివయ్య, చెట్టున ఆ కాయలను అలానే వదిలేస్తున్నావు. మీరు తినకపోతే కోసి అమ్ముకోవచ్చు కదా, అలా వదిలేస్తే ఏం ఉపయోగం అని అన్నాడు. దానికి నవ్వుతూ శివయ్య రామయ్యతో ఇలా అన్నాడు. రామయ్య, నాకు పండ్లను అమ్ముకోవడం ఇష్టం లేదు అని అన్నాడు. ఇష్టం లేనప్పుడు ఎందుకు చెట్లను పెంచావు? అలా రాలిపోయిన పండ్లను దారిన పోయేవాళ్లు పక్షులు తింటుంటే నీకు ఏమి వచ్చిద్ది అని రామయ్య అన్నాడు. దానికి బదులుగా శివయ్య ఇలా అన్నాడు. రామయ్య, పండ్లను కోసి అమ్మిన తరువాత వచ్చిన డబ్బును చూసి వచ్చిన సంతోషం కంటే ఇలా చెట్టు మీదే పండి రాలిన కాయలను నలుగురు తింటుంటే వాళ్ల మోకంలో కలిగే తృప్తి చూస్తేనే నాకు మరింత సంతోషాన్ని ఇస్తుంది. అంతేకాకుండా పండ్లను తినడానికి వచ్చే పక్షులు చేసే సందడి వాతావరణం చాలా ఆనందాన్ని ఇస్తుంది అని చెప్పాడు. అది విన్న రామయ్య, శివయ్య, ఇన్ని రోజులు డబ్బులోనే సంతోషం ఉంది అనుకున్నా. కాని నువ్వు చెప్పింది విన్నాక నేను ఇంత పిసినారిగా ఉండాను ఏంట అనిపించింది. ఇప్పటి నుండి నేను కూడా నిన్నే ఆచరిస్తాను అని చెప్పాడు. మళ్ళీ ఈ వీడియో చూసే మన వాళ్లకి కూడా నా మామిడి పండ్లు పంపిస్తాను. వాళ్ళు మన వీడియోకి ఒక లైక్ చేస్తారు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారు అని అన్నాడు.